Hello friends, welcome back to my channel. నేను మీ సంతోషి కిరణ్. ఈరోజు రామాయణం ప్రశ్నావళి పార్ట్ 4. ముందుగా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మీకు కనుక సరైన సమాధానం తెలిస్తే కామెంట్ చేయండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఆ ప్రశ్నలు ఏమిటో మీరు కూడా చూసేయండి. మొదటి ప్రశ్న, మహావిష్ణువు అవతారంలో రామావతారం ఎన్నవది? ఏ ఐదవది, బి ఆరవది, సి ఏడవది, డి ఎనిమిదవది. మీకు కనుక సరైన సమాధానం తెలిస్తే కామెంట్ చేయండి. సమాధానం ఆప్షన్ సి ఏడవది. రెండవ ప్రశ్న, అయోధ్య రాజధానిగా కలిగి ఉన్న కోసల ఏ నది దగ్గర ఉంది? ఆప్షన్ ఏ సరయూ నది, ఆప్షన్ బి గంగా నది, ఆప్షన్ సి యమునా నది, ఆప్షన్ డి కృష్ణా నది. సమాధానం ఆప్షన్ ఏ సరయూ నది. మూడవ ప్రశ్న, వాలి యొక్క భార్య ఎవరు? Option A Ruma, option B Sulochana, option C Mallika, option D Taraka. సమాధానం ఆప్షన్ డి తారక. నాలుగవ ప్రశ్న, సముద్ర లంఘనం చేసినప్పుడు హనుమంతుణ్ణి మింగాలనుకున్నది ఎవరు? ఆప్షన్ ఏ మైనకుడు, ఆప్షన్ బి లంకిని, ఆప్షన్ సి సింహిక, ఆప్షన్ డి సురస.
సమాధానం ఆప్షన్ డి సురస. ఐదవ ప్రశ్న, శ్రీరాముడు ఏ రాజవంశానికి చెందినవాడు? ఆప్షన్ ఏ మౌర్యవంశం, ఆప్షన్ బి ఇక్ష్వాకుల వంశం, ఆప్షన్ సి చోళవంశం, ఆప్షన్ డి కురువంశం. సమాధానం ఆప్షన్ బి ఇక్ష్వాకుల వంశం. ఆరవ ప్రశ్న, శ్రీరాముడు ఏ మాసంలో జన్మించారు? ఆప్షన్ ఏ ఆషాఢమాసం, ఆప్షన్ బి శ్రావణమాసం, ఆప్షన్ సి చైత్రమాసం, ఆప్షన్ డి మాఘమాసం. సమాధానం ఆప్షన్ సి చైత్రమాసం. ఏడవ ప్రశ్న, శ్రీరాముడిని విశ్వామిత్రునితో పంపించేలా దశరథుణ్ణి ఎవరు ఒప్పిస్తారు? ఆప్షన్ ఏ బ్రహ్మ, ఆప్షన్ బి సుమంతుడు, ఆప్షన్ సి దూర్వాసుడు, ఆప్షన్ డి వశిష్ఠుడు. సమాధానం ఆప్షన్ డి వశిష్ఠుడు. ఎనిమిదవ ప్రశ్న, దశరథ పుత్రులకు రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు అని పేర్లు పెట్టింది ఎవరు? ఆప్షన్ ఏ వశిష్ఠుడు, ఆప్షన్ బి నారదుడు, ఆప్షన్ సి విశ్వామిత్రుడు, ఆప్షన్ డి దూర్వాసుడు. సమాధానం ఆప్షన్ ఏ వశిష్ఠుడు. తొమ్మిదవ ప్రశ్న, హనుమంతుడు గురువు ఎవరు? ఆప్షన్ ఏ వాయుదేవుడు, ఆప్షన్ బి సుగ్రీవుడు, ఆప్షన్ సి భరద్వాజుడు, ఆప్షన్ డి సూర్యభగవానుడు.
సమాధానం ఆప్షన్ డి సూర్య భగవానుడు. 10వ ప్రశ్న, ఏ మహర్షి ఆదేశం మేరకు సీతారామ లక్ష్మణులు చిత్రకూట అనే ప్రదేశానికి వెళ్తారు? ఆప్షన్ ఏ దూర్వాస మహర్షి, ఆప్షన్ బి కశ్యప మహర్షి, ఆప్షన్ సి వశిష్ఠ మహర్షి, ఆప్షన్ డి భరద్వాజ మహర్షి. సమాధానం ఆప్షన్ డి భరద్వాజ మహర్షి. చూశారు కదా ఫ్రెండ్స్, రామాయణ ప్రశ్నావళి. సరైన సమాధానాన్ని కామెంట్ చేయడం ద్వారా రామాయణం మీద మీకున్న నాలెడ్జ్ని తెలుసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.